నమస్కారం మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మన నేను తప్ప మా ఇంట్లో ఎవరు మిగల్లేదు ముందు సారి ఒక్క ఛాన్స్ అంటే ఇంటలు పాది ఓట్లు మీకే వేశాం మధ్యపాన నిషేధం అని పిచ్చి ముందో పురుగుల ముందో అమ్మారు అది తాగిన నా మగుడ్ని ఆసుపత్రికి తీసుకెళ్తే ఆరోగ్యశ్రీ పథకం అవ్వదని చెప్పారు అంతే మంచానబడి పడిపోయాడు మా పెద్దోడు తాపీ పని చేసేటోడు ఈ ప్రభుత్వం ఇసుక ఆపేస్తే పని లేక పని కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళాడు ఇంతవరకు వరకు లేదు మా చిన్నోడు వ్యవసాయం చేసేటోడు ఏ వేయాలో ఈ ప్రభుత్వమే చెప్పి ధర స్థిరీకరణ అని గిట్టుబాటు ధర లేకుండా చేస్తే అప్పులు పాలై ఊరేసుకుని చచ్చిపోయాడు అయినా కొడుకుపోతే బీమం వస్తుంది అమ్మా భీమా అంటే నమ్మ పెట్టవలసిన వారి సాగునే నేను చూడవలసి వచ్చింది ఇక డబ్బు అంటావా ఇదిగో తీసుకుని నా పోయిన కుటుంబాన్ని నాకు ఇవ్వగలవా ఇదిగో నీ మనోడు భవిష్యత్తు గురించి అయినా ఆలోచించి ఈ ఒక్కసారి మళ్ళీ మన ప్రభుత్వం కోటి అంతా బాగుంటది ఒక్కసారి నమ్మి కోల్పోయింది చాలు